మీరు ఏ తప్పులు చేయలేదా, మీరు పత్తిత్తులా అని చెప్పేసి చాముండేశ్వరి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటలకు మేమేం తప్పులు చేశామో ఒక్కటి చూపించండి పినిగారు అని చెప్పేసి వసు అంటుంది. ఇక పక్కనే ఉన్న జయంతి, తప్పులు అందరూ చేస్తారు, కానీ ఆ తప్పును కప్పిపుచ్చి మరొక తప్పు చేసింది నీ కూతురు అని చెప్పేసి జయంతి అంటుంది. మీ కూతురు అలాంటి తప్పులే చేసింది, నా కుటుంబాన్ని నా ఫ్యామిలీని మొత్తాన్ని కూడా చీటింగ్ చేసింది అని చెప్పేసి అఖిల్ అంటాడు. అందుకే విడాకులిచ్చి ఇంట్లో నుంచి బయటకు గెంటేశాం అని చెప్పేసి అఖిల్ అంటాడు. విడాకులు ఇస్తే సరిపోతుందా, భరణం ఇవ్వరా అని చెప్పేసి చాముండేశ్వరి అడుగుతుంది. ఎందుకు ఇస్తారండి భరణం అని చెప్పేసి భాస్కర్ అడుగుతాడు. నా కూతురు ఈ ఇంట్లో పనులు చేయలేదా అని చెప్పేసి చాముండేశ్వరి అడుగుతుంది. ఏం పనులు చేసింది? ఏ రోజైనా వంట చేసిందా, గిన్నెలు కడిగిందా, బట్టలు ఉతికిందా చెప్పండి పిన్ని గారు అని చెప్పేసి వసు అడుగుతుంది. చివరికి అఖిల్ వీల్ చైర్లో ఉంటే కనీసం అఖిల్ని పట్టించుకోలేదు. అఖిల్ని వదిలేసి జాబ్ అని చెప్పేసి వేరే కంపెనీకి వెళ్ళి మా కంపెనీ సీక్రెట్స్ అన్నీ కూడా లీక్ చేసింది. అసలు హారిక వల్లే అఖిల్కి కాళ్ళు పోయాయి. ఏ రోజైనా అఖిల్ని పట్టించుకుందా, ఏం చేసిందని చెప్పేసి హారికకు భరణం ఇవ్వాలి అని చెప్పేసి పావని అడుగుతుంది. మీరు భరణం ఎందుకు ఇవ్వరో చూస్తాను, భరణం ఇవ్వకపోతే మీ పైన కేసు ఫైల్ చేస్తాను అని చెప్పేసి చాముండేశ్వరి అంటుంది. ఆ చేసుకోండి, కేసు పెట్టుకోండి, నా పేరు మీద ఏదైనా ఆస్తి ఉంటే కదా దాన్ని నేను భరణం కింద నీ కూతురికి ఇవ్వటానికి, నా పేరు మీద కొంచెం ఆస్తి కూడా లేదు అని చెప్పేసి అఖిల్ అంటాడు. ఇప్పుడు లేకపోతే ఏమైంది, తరువాత సంపాదించవా అని చెప్పేసి చాముండేశ్వరి అడుగుతుంది. మీరు భరణం అడిగేటట్టయితే నేను ఎప్పటికీ సంపాదించను, ఇంట్లోనే కూర్చొని హ్యాపీగా తింటాను అని చెప్పేసి అఖిల్ అంటాడు. నేను ఇలానే కూర్చొని ఉంటే నా అన్న వదినలు నాకు కడుపు నిండా తిండి పెడతారు అని చెప్పేసి అఖిల్ అంటాడు. ఓ నీ ధైర్యం అదేనా అని చెప్పేసి హారిక అడుగుతుంది. అవును, నా ఫ్యామిలీయే నా ధైర్యం, నా నమ్మకం. నేను వీల్ చైర్లో ఉంటే నన్ను పసిబిడ్డలా కంటికి రెప్పలా చూసుకున్నారు అని చెప్పేసి అఖిల్ అంటాడు. నువ్వు ఎన్ని రోజులు ఇలా ఉంటావో చూస్తాను, డబ్బు సంపాదించకుండా పెళ్లి చేసుకోకుండా అని చెప్పేసి హారిక అంటుంది. నేను రెండో పెళ్లి చేసుకుంటుంటే నువ్వు అడ్డుకుంటావా అని చెప్పేసి అఖిల్ అంటాడు. నువ్వు రెండో పెళ్లి చేసుకోవడం కోసమే కదా నా పైన నింద వేసి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసి ఈ నందినిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు అని చెప్పేసి హారిక అంటుంది. హారిక మాటలు జాగ్రత్తగా రానివ్వు అని చెప్పేసి వసు అంటుంది. అందరూ నీలాగే ఉంటారని అనుకోకు అని చెప్పేసి వసు అనగానే, నా బేబీ తప్పేమంది, నందిని రాకముందు హారికను అఖిల్ను కలపాలని చెప్పేసి జడ్జి గారిని ఒక నెల గడువు కూడా అడిగావు. ఎప్పుడైతే ఆ నందిని వచ్చిందో అఖిల్ని హారికను విడదీయాలని చూశావు అని చెప్పేసి చాముండేశ్వరి అంటుంది. అప్పటి నుంచి నా కూతురు మీద ప్రేమ తగ్గి ఆ నందిని మీద ప్రేమ ఎక్కువైంది అని చెప్పేసి చాముండేశ్వరి అనగానే, ఇలా చూడండి చాముండేశ్వరి గారు, నందిని ఎవరో కాదు మా రిలేటివ్, అంతేకాదు తను నర్స్, అఖిల్ని చాలా బాగా చూసుకుంటుంది. మీ కూతురు దగ్గరుండి అఖిల్ని చూసుకుంటే నందిని అవసరం ఉండేది కాదు అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు.
అవును, నిజంగానే చాలా బాగా చూసుకుంటుంది, అఖిల్ని దగ్గరుండి వల్ల వేసుకుంటుంది అని చెప్పేసి హారిక అనగానే ఇక వసుకి కోపం వచ్చి ఒక్కసారిగా హారిక దగ్గరికి వెళ్ళి హారిక చంప పగలగొడుతుంది. నువ్వు అసలు ఆడదానివేనా? కడుపుతో ఉన్నదని కూడా చూడకుండా చంప మీద కొడతావా అని చెప్పేసి చాముండేశ్వరి అంటుంది. కడుపుతో ఉన్నది కాబట్టే చంపదెబ్బ కొట్టి వదిలేసింది అని చెప్పేసి అభిరామ్ అంటాడు. అసలు మీరు మనుషులేనా పశువులు? అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నారు. నీకు కావాల్సింది నందిని, తనుందిగా, ఇంకా నాతో నీకేం పనిలే అని చెప్పేసి హారిక అంటుంది. ఇక ఆ మాటలకు వసు కోపం వచ్చి ఎవరే పశువులు అని చెప్పేసి హారిక మెడ పట్టుకుంటుంది. ముందు నా కూతురు మెడ వదులు అని చెప్పేసి చాముండేశ్వరి అంటుంది. వదలకపోతే ఏం చేస్తారు అని చెప్పేసి వసు అడగగానే వదలకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసి చాముండేశ్వరి అనగానే నేను నీ మెడ పట్టుకుంటాను, మీరేం చేస్తారు అని చెప్పేసి పావని వెళ్ళి చాముండేశ్వరి మెడ పట్టుకుంటుంది. వసు వీళ్ళిద్దరిని మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దాం పదా అని చెప్పేసి పావని అంటుంది. అవును, వీళ్ళిద్దరిని మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేయండి, వీళ్ళతో ఇంకా మాటలేంటి అని చెప్పేసి జయంతి అంటుంది. ఇక ఆ మాటలకు వసు పావని ఇద్దరు కూడా హారిక చాముండేశ్వరి మెడ పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు. మీరిద్దరూ అసలు తోటి కోడళ్ళు కాదు, తోడేళ్ళు, నా కూతురు జీవితాన్ని నాశనం చేశారు అని చెప్పేసి చాముండేశ్వరి అంటుంది. ఇక ఆ మాటలకు జయంతి కోపం వచ్చి నా కోడళ్లను ఏమైనా అన్నావే అనుకో, నీ నాలుక చీరేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకొకసారి మా ఇంటి గుమ్మం మొత్తం తొక్కారే అనుకో, పోలీసులను పిలిపించి జైల్లో పెట్టిస్తాను అని జయంతి అనటంతో పద బేబీ అని చెప్పేసి చాముండేశ్వరి హారిక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మో, ఈరోజు అత్తా కోడళ్ళేంటి విశ్వరూపం దాల్చారు, నేను ఇన్వాల్వ్ అవ్వలేదు, లేకపోతే నా పని అయిపోయేది అని చెప్పేసి సుమంగలి మనసులో అనుకుంటుంది. మరోవైపు జయంతి అభిరామ్ దగ్గరకు వెళ్ళి మళ్ళీ ఈసారి ఈ చాముండేశ్వరి హారిక ఇంటికి వచ్చారే అనుకో, వాళ్ళపైన పోలీస్ కేసు పెట్టు అభి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళు రారమ్మా అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. వస్తే కనుక అప్పుడు సంగతి అప్పుడు చూసుకుందాం అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇంటికి రాకుండా ఉండాలంటే ఒకటే పరిష్కారం, నేను ఆఫీస్కి వెళ్ళకూడదు, ఒక్క రూపాయి కూడా సంపాదించకూడదు అని చెప్పేసి అఖిల్ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక నందిని బాధపడుతూ ఉంటే వసు నందిని దగ్గరకు వెళ్ళి బాధపడకు నందిని, హారిక అసూయతో అలా మాట్లాడింది, హారిక మాటలను పట్టించుకోకు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, దారిన పోయే కుక్క మొరుగుతుంటే పట్టించుకోకు అని చెప్పేసి జయంతి చెప్తుంది. నందిని నువ్వేంటో మా అందరికీ తెలుసు, ఒకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. వదిన నందినిని లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. పద నందిని అని చెప్పేసి పావని నందినిని లోపలికి తీసుకెళ్తుంది. అభి ఇంకొకసారి వాళ్ళు మన గడప తొక్కడానికి వీల్లేదు అని చెప్పేసి జయంతి చెప్తుంది. సరే అమ్మా నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని చెప్పేసి అభిరామ్ చెప్పగానే జయంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు పిల్లలందరూ కూడా స్కూల్లో ఉంటారు. అదే టైంలో కిట్టు వెళ్ళి బన్నీ పక్కన కూర్చోకుండా వేరే బాబు పక్కన కూర్చుంటాడు. ఏంట్రా నువ్వు నా పక్కన కూర్చున్నావు, రోజు బన్నీ పక్కన కూర్చుంటావు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. వాడికి నాకు కటిఫ్ అయింది, అందుకే వేరే కూర్చున్నాను అని చెప్పేసి కిట్టు చెప్తాడు.
అవును, నిన్న మిస్ పోయం నేర్చుకోమన్నారు, నేర్చుకున్నావా అని చెప్పేసి కిట్టు పక్కనున్న బాబు అడుగుతాడు. దాంతో నేర్చుకోలేదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. మరి ఎలా రా, పనిష్మెంట్ ఇస్తారు కదా అని చెప్పేసి చెప్పగానే, ఎలానా, ఇదిగో బ్లాక్ స్పెట్స్ ఇవి పెట్టుకొని కిందకి చూస్తూ టీచర్కి పోయం చెప్తాను అని చెప్పేసి కిట్టు చెప్తాడు. ఇక ఇంతలో టీచర్ వస్తుంది. పోయం అందరూ నేర్చుకున్నారా, బన్నీ పోయం చెప్పు అని చెప్పేసి టీచర్ అడగగానే బన్నీ పోయం చెప్తాడు. ఇక తర్వాత పిల్లలందరూ కూడా వన్ బై వన్ పోయం చెప్తూ ఉంటారు. కిట్టు నువ్వు లేచి పోయం చెప్పు అని చెప్పేసి టీచర్ అడగగానే సరే మిస్ అని చెప్పేసి కిట్టు లేచి కళ్ళద్దాలు పెట్టుకుంటాడు. ఏంట్రా కళ్ళద్దాలు పెట్టుకున్నావు అని చెప్పేసి అడగగానే కళ్ళకలకలు వచ్చాయి మిస్ అని చెప్పేసి కిట్టు చెప్తాడు. సరే పోయం చెప్పు అని చెప్పేసి టీచర్ అడగగానే ఇక ఇంతలో ప్యూన్ వచ్చి మేడం మిమ్మల్ని ప్రిన్సిపల్ గారు రమ్మంటున్నారు అని చెప్పేసి అంటాడు. బన్నీ క్లాస్లో అందరితో కూడా పోయమ్స్ నువ్వే అప్పచెప్పించుకో, ఈలోపు నేను ప్రిన్సిపల్ మ్యామ్ దగ్గరికి వెళ్ళి వస్తాను, ఎవరన్నా పోయం తప్పు చెప్తే కనుక బెంచ్ మీద నిలబెట్టు అని చెప్పేసి మిస్ అక్కడి నుంచి వెళ్తారు. బావా పోయం చెప్పు అని చెప్పి అడగగానే కిట్టు బుక్ వైపు చూస్తూ ఉంటాడు. అది చూసి బావా నీకు కళ్ళ కలకలు రాలేదు, నాకు తెలుసు, నువ్వు టీచర్ని ఫ్రాడ్ చేద్దామని కళ్ళ కలకలని చెప్పావు, బుక్ నాకు ఇచ్చి నా మొహం చూసి చెప్పు పోయం అని చెప్పేసి బన్నీ అడగగానే నాకు పోయం రాలేదురా నేను చెప్పను అని చెప్పేసి కిట్టు చెప్తాడు. అయితే బెంచ్ ఎక్కు బావా అని చెప్పేసి అనగానే నేను ఎక్కను అని చెప్పేసి కిట్టు పొగరుగా సమాధానం చెప్తాడు. ఇక ఇంతలో టీచర్ వచ్చి ఏంటి బన్నీ ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మిస్ మా బావ పోయం నేర్చుకోలేదు, బెంచ్ ఎక్కమంటే ఎక్కనంటున్నాడు అని చెప్పేసి బన్నీ చెప్తాడు. నీకెందుకురా అంత పొగరు, ఈ వయసులోనే నీకు నిన్న చెప్పినా కూడా బుద్ధి రాలేదా, నువ్వు బెంచ్ ఎక్కుతావా లేకపోతే నిన్నట్లాగా నీల్ డౌన్ చేస్తావా అని చెప్పేసి టీచర్ అడగటంతో ఇక కిట్టు బెంచ్ ఎక్కి నుంచుంటాడు. దాంతో పక్కన ఉన్న పిల్లలందరూ కూడా నవ్వుతూ ఉంటే బన్నీ వైపు కిట్టు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక టీచర్ మిగతా పిల్లలందరితో కూడా పోయం అప్పచెప్పించుకొని క్లాస్ నుంచి వెళ్ళిపోతారు. ఇంకా జయంతి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా జయంతి దగ్గరకు వెళ్ళి ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే అభిరామ్ జయంతి దగ్గరకు వెళ్ళి అమ్మ అఖిల్ గురించి నువ్వు మర్చిపో, అఖిల్కి కొత్త జీవితం మేం చూస్తాం అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఆ కొత్త జీవితం గురించేరా నేను ఆలోచిస్తున్నాను. ఇప్పుడు హారిక గొడవ ముగిసిపోయింది అనుకుంటే ఆ హారిక వచ్చి మళ్ళీ గొడవ చేసింది. దాంతో అఖిల్ ఏ ఉద్యోగము చేయనంటున్నాడు అని చెప్పేసి జయంతి అంటుంది. అఖిల్ ఉద్యోగం చేయకపోయినా అఖిల్ని చాలా సంతోషంగా ఉండేలా చూస్తాం అత్తయ్య, మీరు ఆ విషయంలో బాధపడకండి అని చెప్పేసి వసు చెప్తుంది. మీరు అలా చూసుకోబట్టే అఖిల్ ఇంకా బ్రతికున్నాడు వసు అని చెప్పేసి జయంతి అంటుంది. అమ్మ అఖిల్ గురించి నువ్వేం టెన్షన్ పడకు, అఖిల్కి మంచి జీవితాన్ని ఇద్దాం, తొందరలోనే ఒక మంచి అమ్మాయిని చూసి అఖిల్ని ప్రాణంగా ప్రేమించే అమ్మాయిని చూసి పెళ్లి చేద్దాం అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. అవునత్తయ్య, నాకన్నా పావని అక్క కన్నా కూడా చాలా మంచి అమ్మాయి అఖిల్ జీవితంలోకి వస్తుంది అని చెప్పేసి వసు చెప్తుంది. ఇక ఆ మాటలకు జయంతి సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో సుమంగలి వచ్చి ఏంటి అప్పుడే అఖిల్ పెళ్లి గురించి ఆలోచిస్తున్నారు, అఖిల్కి పెళ్లి చేసుకోవడం ఇష్టమో లేదో అని చెప్పేసి అంటుంది. నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టమే అని చెప్పేసి అఖిల్ అంటాడు. అదేంట్రా హారికను కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా, అప్పుడే విడాకులతోనే అప్పుడే హారిక మీద ప్రేమ ముగిసిపోయిందా అని చెప్పేసి సుమంగల్ అంటుంది. ప్రేమ విరిగిపోయిన తర్వాతే విడాకులు తీసుకున్నాం అత్తయ్య, ఇంకా దాని మీద ప్రేమ అనేది ఎప్పుడో విరిగిపోయింది, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అఖిల్ చెప్తాడు. పాపం హారికకు నువ్వంటే ప్రేమేమోరా, నీతో కలిసి జీవించాలనుకుంటుందేమో అని చెప్పేసి సుమంగళి అనగానే ఆ మాటలకు జయంతి కోపం వచ్చి సుమంగలి చెంప పగలు కొడుతుంది. ఏంటో దినా అలా కొట్టావు అని చెప్పేసి అడగగానే మరేం చేయమంటావు, ఆ హారిక విషయాన్ని అసలు ఇంట్లోనే ప్రస్తావించొద్దంటే హారిక విషయం గురించి ఎత్తుతున్నావు, హారిక మీద అంత ప్రేమ ఉంటే హారికతో పాటు నువ్వు కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపో అని చెప్పేసి జయంతి అంటుంది. పెద్దమ్మ చెప్పింది కదా, పదార్థ ఇంట్లో నుంచి బయటకు వెళ్దు, నీ బ్యాగ్ నేను తీసుకొస్తాను అని చెప్పేసి దమయంతి అంటుంది. అత్తయ్య ఇంకెప్పుడు కూడా హారిక ప్రస్తావన తీసుకురావద్దు అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. సరేరా, అదేమన్నా నా కూతురా, అఖిలన్న నా మేనల్లుడు, నేను నా మేనల్లుడికే సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి సుమంగళి అంటుంది. ఇక మరో నందిని ఒంటరిగా కూర్చొని అఖిల్ ఫోటోని ఫోన్లో చూసుకుంటూ, బావా నా జీవితంలోకి నువ్వు వస్తావా, నిన్ను ఎప్పటి నుంచో నేను ప్రేమిస్తున్నాను, కానీ నువ్వు హారికను ప్రేమిస్తున్నావని తెలిసి బాధపడ్డాను అని చెప్పేసి నందిని ఫోన్లో ఉన్న అఖిల్ ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు దమయంతి వచ్చి చూసి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.